Hello everyone, welcome back to our channel. Welcome to Telugu Girl Vlogs.
పటాసు పిల్ల పటాసు పిల్ల పటాసు పిల్ల తాకగా.
So friends, ఈరోజు వ్లాగ్ ఏమంటే, సో మన తెలుగు వాళ్ళది హల్దీ కుంకుమ అయితే ఈరోజు అక్క అయితే పెట్టింది. సో అందరికైతే ఈరోజు ఇన్వైట్ చేసాము ఈవినింగ్ టైంకు. సో ఇక్కడైతే ప్రిపరేషన్ అయితే చాలా ఉంటాయి. సో మంచిగా అయితే ఫ్రెష్ అయిపోయినాం, ఇలా హెయిర్ బాత్ కూడా చేసాము. సో ఇక్కడైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయిన పొద్దున్న నుంచి అయితే చేస్తున్నాము. ఇక్కడ ఏమంటే నేను విశాఖ కలిసి అయితే పసుపు కుంకుమ ప్యాకెట్స్ అండ్ ఇవి తిరుగు ఉంటాయి కదా, అంటే ఏమంటారు ఇవి తెల్ తీయగా ఉంటాయి కదా చక్కెర, సో అవి వీటి ప్యాకెట్స్ అయితే చేస్తున్నాము. సో ఇక్కడ ఫాల్స్కి వచ్చిన క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి వీటితోని ఇక్కడైతే మేము నేను విశాఖ ఈ ప్యాకెట్స్ అయితే రెడీ చేస్తున్నాము. సో ఇలా సో ఈరోజు వ్లాగ్ మొత్తం chudandi, మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. ఏమైనా కొత్త కంటెంట్ అయితే మీకు చూడడానికైతే ఈరోజు వ్లాగ్లో ఉంటుంది. సో అయితే అందుకే మీరు స్కిప్ చేయకుండా chudandi. So మన తెలుగు వాళ్ళు ఇక్కడ మహారాష్ట్రలో ఉంటారు కదా, సో మేము ఎలా అయితే సెలబ్రేషన్ చేసుకుంటాము, కలిస్తే ఇంత ఎలా ఉంటాము, సో అది మొత్తం మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాము. సో హల్దీ కుంకుమ అయితే ఇక్కడైతే సంక్రాంతి అయ్యాక వన్ మంత్ అయితే చేస్తారన్న కదా, సో రథసప్తమి వరకు అయితే ఇలా అయితే ఒకళ్ళంటే ఒకరు పెట్టుకుంటారు. సో లాస్ట్ వీడియోలలో నేను మీకు కాలనీ వాళ్ళది కూడా హల్దీ కుంకుమ అయితే షేర్ చేసిన, అక్క ఎలా చేసింది. సో నాకేమంటే వేరే ఏం కంటెంట్ ఉండదు ఫ్రెండ్స్, అంటే నాదైతే డైలీ రొటీన్ అయితే ఇవే ఉంటాయి స్టిచ్చింగ్ ఇంట. సో కొంచెం నా రొటీన్లో ఏం వస్తాయి, ఏమైనా స్పెషల్ ఏమన్నా ఉంటాయి ఎక్కడికైనా వెళ్తే, సో ఇలా ఏమైనా మేము పూజ గింట, సో ఇలా ఫెస్టివల్స్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం నేను అదైతే మీకు బ్లాగ్లో షేర్ చేస్తాను. సో అదే మన నా డైలీ రొటీన్, సో నా కంటెంట్ ఉంటుంది. సో ఇక్కడైతే స్పెషల్ అయితే నేను మహారాష్ట్రలో ఉంటాం కదా, సో మన తెలుగు వాళ్ళకు మహారాష్ట్రది కొంచెం నేను చూ అంటే కంటెంట్ చూపించాలనుకుంటుంటా. సో ఎలా ఉంటారు, ఏం చేస్తారు, సో ఎలా ఫెస్టివల్ సెలబ్రేషన్ చేస్తారు, అది నేను మీకు చూపించడం ఈ వ్లాగ్లో అంటే చూపిస్తాను ఫ్రెండ్స్. సో అందుకే నచ్చే వాళ్ళు chudandi, so ఎవరికి నచ్చే వాళ్ళు స్కిప్ చేసేయండి. సో నేను స్టార్ట్ అయితే చేశాను. సో చూద్దాం ఎవరెవరికి నా కంటెంట్ నచ్చుతుందో. సో ఇక్కడైతే కమెంట్లో కూడా చెప్పండి ఎలాంటి వీడియోస్ గింట చేయాలో అది కూడా తెలుస్తుంది. కమెంట్ చేయకుంటే నా ఎలా తెలుస్తుంది మన కంటెంట్ నచ్చుతుందా లేదా చూసే వాళ్ళకి, మన వ్యూవర్స్కు ఇట్లా. సో ఇక్కడైతే నేను విశాఖ అయితే కంప్లీట్ చేసేసాము ఇక్కడ హల్దీ కుంకుమ ప్యాకెట్స్. అయితే ఇక్కడ ఏమంటే ఈరోజు అక్క ఈ సారీ అయితే వేర్ చేయాలనుకుంటుంది, కానీ మాది ఏమంటే ఇక్కడ అక్కది ఏ సారీ అయినా ఇలానే ఉంటుంది. సో ఏమంటే సారీ బ్లౌజ్ సారీ ఏది వేర్ చేయాలనుకుంటే దాని బ్లౌజే రెడీ ఉంటుంది. సో ఏ రోజు కావాలో ఆ రోజు మేమైతే స్టిచ్చింగ్ చేయడం స్టార్ట్ చేస్తాము. సో ఇక్కడైతే నేను ఆ బ్లౌజ్ కట్ కట్ చేశాను, ఇంకా ఫాల్ గింట పెట్టాలి. సో ఈ రోజు ఇంకా కంప్లీట్ చేయాలి, ఈవినింగ్ వర్క్ ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఏమంటే ఇది మొత్తం మీకు కనిపిస్తుంది కదా, ఇది ఏమంటే రిటర్న్ గిఫ్ట్స్. ఈరోజు పసుపు కుంకుమకు అంటే హల్దీ కుంకుమకు పిలిచాం కదా, ఇవి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నాము. సో ఇలా అయితే ఉన్నాయి. సో ఇలాంటి మేము ఒక థర్టీ అయితే ప్యాక్స్ అయితే తెచ్చాము. సో ఇలాంటి లాస్ట్ ఇయర్ రిటర్న్ గిఫ్ట్ అక్క ఏమంటే మంచి గట్టిది స్టీల్ది ఏమంటే ఇట్లా డిష్ అయితే ఇచ్చిండ. సో ఈ ఇయర్ అయితే చాలా చూసాము, కానీ ఏమంటే మన బడ్జెట్లో లేకుండా అండ్ ఏమంటే అవి చాలా కాస్ట్లీ ఉండే కానీ అది మంచిగా కూడా అనిపించకుండా అందుకే అయితే సో ఈ ఈ ఇయర్ అయితే ఈ Return Gift ఇస్తున్నాం. అంటే సోప్ డబ్బాలు, సో ఇలా డ్రై ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు. అండ్ సోప్ డబ్బా, సోప్ గింట ముక్కువాసలు ఉంటాయి కదా, సో అవి కూడా పెట్టుకోవచ్చు. సో ఇంకా ఈ రోజు వచ్చే వాళ్ళకైతే ఫుడ్ గుంట పెట్టాలని అయితే అనుకున్నాం. సో అండ్ ఈ రోజు ఎలా అంటే హల్దీ కుంకుమ మన కాలనీ వాళ్ళది సింగిల్ మనం లేడీస్కే పిలిచి సో ఇట్లయితే మసాలా మిల్క్ ఇచ్చింది అక్క. సో కానీ ఈ మన తెలుగు వాళ్ళది హల్దీ కుంకుమ ఏమంటే సో మనం మొత్తం తెలుగు వాళ్ళ ఫ్యామిలీ ఒక థర్టీన్ ఫోర్టీన్ అంటే ఫ్యామిలీస్ ఉన్నాయి. సో వాళ్ళకి అందరికైతే ఫ్యామిలీ అంటే జెంట్స్ లేడీస్ పిల్లలు అందరికీ ఇన్వైట్ చేసాము. సో అందరికీ ఇక ఫుడ్ పెడుతుంది అక్క. సో అందుకే ఇక్కడైతే ఆ ఆలుగడ్డల కర్రీ చేసింది. సో ఇక్కడ ఏమంటే దాల్ కూడా రెడీ చేసింది. దాల్ అయితే ఏమంటే సప్పటిది చేసింది. సో అలా కారం ఎక్కువ వేయలేదు. సో అందుకే అండ్ ఇప్పుడు ఏమంటే చపాతీలు చేస్తున్నాము వీడికి. అండ్ ఇక్కడ రైస్ కూడా పెట్టేసింది అక్క కుక్కర్లో. సో టూ థర్టీకి అయితే వంట స్టార్ట్ చేయడం చేసింది. సో మన తెలుగు వాళ్ళ అక్కల దగ్గరనే ఉంటారు కదా, మన వేడాలు అయితే ఎక్కువ కనిపిస్తారు వీళ్ళు. సో వాళ్ళు హెల్ప్ చేయడానికి వచ్చింది. ఇక్కడ చపాతీ కోసం పిండి కల్పిస్తున్నారు అక్కకు. చాలా అయితే పిండి కలపాలి. సో ఫిఫ్టీ మెంబర్స్ అంటే చపాతీలు కూడా చాలా చేయాలి కదా. సో ఇక్కడ ఏమంటే అందరు ఇక్కడ ఉంటున్నారు కదా, అందుకే ఇక్కడ అందరు చపాతీలే తింటారు. సో అందుకే రైస్ కూడా చేసాము, చపాతీలు కూడా చేసాము. పిల్లలు ఎక్కువైతే చపాతీ తింటారు, అందుకే ఇక్కడ చపాతీ రైస్ అండ్ దాల్ అండ్ ఏమంటే ఆలు కర్రీ చేసాము. సో వంట అయితే అవుతుంది. ఇప్పుడు చపాతీలే ఉన్నాయి చేసాను, పిండి అయితే కలుపుతున్నాను నేను. ఇక్కడైతే అప్పటి వరకు అక్క వంట చేసేటప్పుడు అంతటి వరకు అయితే ఇక్కడ నేను బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసాను. సో ఇలా అయితే వచ్చింది. సో చాలా స్పీడ్లో అయితే కుట్టేసాను. హ్యాండ్కు డిజైన్ వేసాను, బ్యాక్కు డిజైన్ వేసాను, బోట్ని. సో అక్క వేర్ చేశాకైతే మీకైతే తెలుస్తుంది ఎలా వచ్చింది. సో అది మీకు వీడియోలో చూపిస్తే చూస్తూ ఉండండి. సో ఇక్కడ నేను ఇక్కడ ఏమంటే చాలా ఫాస్ట్ స్పీడ్లో అయితే కుట్టాను. ఎలా వస్తుంది ఇంకా ఫిట్టింగ్లో ఎలా వస్తుంది ఇంకా చూడాలి. అక్కకి అయితే ఇప్పుడు టైం లేదు చూడడానికి. సో ఇక్కడ నేను ముగ్గు వేయడం స్టార్ట్ చేశాను. చిన్న ముగ్గు వేయాలి. సో ఇప్పుడు ఏమంటే టైం లేదు ఈరోజు. నేను అనుకున్న చాలా మంచి పెద్ద ముగ్గు వేయాలి అయితే. సో కానీ ఏమంటే టైం సరిపోదు, అందుకే ఇక్కడైతే నేను చిన్న ముగ్గు అయితే వేసేసాను. ముగ్గులు వేసేసాక అయితే ఇక్కడైతే హుక్స్ పెడుతున్నాను అక్క బ్లౌజ్కు. సో ఇక్కడైతే ముగ్గులు అయిపోయినాయి. ఇంకా కొంచెం అయితే ప్రిపరేషన్ ఉంది. ఇంకా అక్క గంట చపాతీలు చేయంగా అయితే హెల్ప్ చేయాలి. సో అదే ఇక్కడైతే నేను ఫాస్ట్గా అయితే హుక్స్ పెట్టేసి అయితే వెళ్తా. సో ఇక్కడైతే ఇవన్నీ అయితే మేము ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాము. సో ఇట్లయితే పసుపు కుంకుమ ప్యాకెట్స్ అండ్ ఇవి తెల్ల చక్కెర గుండ్లు ఉంటాయి కదా, అవి ప్యాకెట్స్ అయితే చేసేసాము. సో ఇలా ఒక ట్రేలు అయితే పెట్టేసాను. అండ్ ఒక రెండు గిన్నెలలో ఒకళ్ళ సోప్ అయితే పెట్టాను. అండ్ ఒకళ్ళ తిరుగు అంటే నువ్వులు బెల్లము. సో ఇక్కడ chudandi, వాడి మమ్మీ తని పుట్టోడు వచ్చారు, వాడి మమ్మీ దగ్గరనే కూర్చుంటున్నాడు. సో chudandi చాలా మాట్లాడతాడండి. సో కానీ వాళ్ళకి తెలుగు రాదు, మరాఠీ మాట్లాడతారు వాళ్ళు. సో ఆ అక్క అయితే పిండి కలిపేసింది. సో ఇంత అయితే చాలా అయితే పిండి కలిపాము. చపాతీ చేయడం అయితే స్టార్ట్ అయింది అక్కది ఇక్కడ. సో ఆ ఇద్దరు అక్కలు అయితే చపాతీలు చేస్తున్నారు. సో ఇక్కడ చూ చూసారా, మా ఇక్కడ నోటికి నీళ్ళు వస్తున్నాయి. కర్రీ అయితే చాలా బాగా అయితే అయింది. సో ఇక్కడ వేడివేడిగా చపాతీలు చేసి ఇప్పుడు ఏమంటే ఒక క్లాత్లో మంచి ఫ్ర మంచి క్లీన్ క్లాత్లో అయితే అక్క కట్టి పెట్టి ఒక డబ్బాలో అయితే ఒక పెద్ద బాండీలో అయితే మూత పెట్టేస్తుంది. సో అంటే చాలా వరకు వేడిగా ఉంటాయి అండ్ మెత్తగా కూడా ఉంటాయి. సో ఇక్కడైతే మేము ఇలా అయితే చపాతీలు చేస్తున్నాం. అక్కకైతే ఇలాంటిది ఫుడ్ గింట పెట్టడం వంట చేయడం చాలా ఇష్టం. అది ఎందరు మంది అయినా సో ఎందరు మెంబర్స్ వచ్చినా అది మంచిగా అయితే ఫుడ్ చేస్తుంది. కొంచెం కూడా అంటే బద్ధకం లేదు అక్కకు. చాలా ఇంట్రెస్టింగ్గా అంటే ఇంట్రెస్ట్ చూపించి అయితే అన్నీ అయితే పనులు చేస్తుంది అక్క. కొంచెం కూడా ఇష్టపడది. సో అందుకే ఇక్కడ నేనేం చేస్తున్నాను అంటే ఇద్దరు చపాతీలు చేస్తున్నాను, నేను ఇక్కడ కాలుస్తున్నాను. సో అక్క ఇలా అయితే క్లాత్లో పెట్టేసింది చపాతీలు. సో ఇక్కడ సన్నగా మంచిగా మెత్తగా అయితే పొంగుతున్నాయి చపాతీలు. చూసారా, ఫ్రెష్గా తెల్లగా అయితే వస్తున్నాయి. గోధుమలు కూడా చాలా మంచిగా ఉండే. సో ఇక్కడ అంటే పిండి మనం గోధుమలు కొనుక్కొని సో అవి అయితే మేము ఇక్కడ పట్టుకొస్తాము. సో పిండి అయితే చేసి మళ్ళీ చపాతీలకు యూజ్ చేస్తాము. సో chudandi, ఇక్కడైతే మేము ఇలా అయితే చపాతీలు చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, వంట కంప్లీట్ అయిపోయింది. చపాతీలు కూడా మంచిగా అయితే చేసి పెట్టేసాం, వేడిగా ఉండాలని క్లాత్లో అయితే. సో ఎయిటీ టు ఎయిటీ ఫైవ్లో నైంటీ వరకు అయితే మేము చపాతీలు చేసి అయితే ఉంచేసాము. సో ఇక్కడ ఫ్రెష్ అయిపోయినాం, గిన్నెలు గిన్నె మొత్తం క్లీన్ చేసి అయితే వంట చేసినాయి. సో అవి కంప్లీట్ చేసుకొని ఇక్కడ మేము ఫ్రెష్ అయిపోయినాం. నేను విశాఖ రెడీ అవుతున్నాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ వ్లాగ్ ఏం చేస్తా, నెక్స్ట్ పార్ట్లో నేను కంటిన్యూషన్ చూపిస్తా. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Bye. Thank you for watching. Take care.